స్వామి శరణమయ్యప్ప. సో స్వాములు శబరిమల యాత్ర అందరూ మొదలు పెడుతూ ఉన్నారు. అలానే మనకి ప్రెసిడెంట్ గారు కూడా ఆల్రెడీ నిన్న శబరిమల అయితే వెళ్ళటం అయితే జరిగింది. కాకపోతే దర్శనం బాగా చేసుకున్నారు. అందరు దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ చాపర్ బయలుదేరే టైంలో చాపర్ స్ట్రక్ అయిపోయింది. కొద్దిగా టెక్నికల్ ఇష్యూస్ రావటం వల్ల శబరిమలలో ప్రెసిడెంట్ వెహికల్ అనేది, వెహికల్ కాదులే అది చాపర్, వాళ్ళకి వెహికల్ మనకి చాపర్, సో హెలికాప్టర్, ఏరోప్లేన్, పెద్ద పెద్ద వాహనాలు అని మనం కన్సిడర్ చేస్తూ ఉంటాం. సో మరి ఇది దేని తప్పు? ఈ నిర్లక్ష్యం ఎక్కడ వచ్చింది? ఇది కేరళ గవర్నమెంట్ తప్ప, లేకపోతే అక్కడ చాపర్ని ఆపరేట్ చేసే ఆపరేటర్ తప్ప, లేకపోతే ఇది ఏదైతే కంట్రోల్ క్రూ ఉండేది మొత్తం, అంటే ఈ చాపర్ ప్లేస్ చేసిన ప్లేస్ కానీ, లేకపోతే అంటే ప్రతి ఒక్కటి చెక్ చేసే నిర్వాహకులు తప్ప, దేని తప్పు, ఎవరి తప్పు? లేకపోతే చాపర్దే తప్ప? చాపర్దే తప్ప అంటే మళ్ళీ పైలట్కి వచ్చేసింది, పైలట్ దించు దించు అని బాగానే దింపించారు. మరి లేపు లేపని ఎవరు చెప్పలేదు అనుకుంటా స్వామికి. అందువల్ల స్వామి ఫ్లైట్ తీయటం, అదే చాపర్ తీయడానికి అయితే టైం పట్టింది, ప్రెసిడెంట్కి అక్కడ లేట్ అయింది. ఎందుకు స్వామి, ఏం న్యూస్ స్వామి ఇది, పనికిరాని న్యూస్ అనుకుంటున్నారా? చెప్పక తప్పదు, ఖచ్చితంగా ఇలాంటి న్యూస్లు చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలు తెలుసుకోండి అయ్యప్ప, తెలుసుకోండి. కనీసం ఒక నిమిషం స్క్రోల్ చేసినప్పుడు అట్టా అనకుండా అట్టా ఆగి ఓ అని చూడండి. సో ఇలాంటి వీడియోస్ కనుక ఖచ్చితంగా కావాలంటే please like, share, subscribe to VTV.